అయ్యో, రోజు నేను మొబైల్ ఫోను రాసుకుంటున్నా, ఇవన్నీ బోరని రోజు నేను ముగ్గులు వేస్తున్నా. మీరు కూడా ముగ్గు ఇట్లా కావాలంటే మా ఇంటికి వచ్చేయండి, నేను నేర్పిస్తాను మీకు. Hello friends, welcome to Crazy Kruthi Vlogs. ఈరోజు నేను ముగ్గు వేసుకున్నాను. ఫస్ట్ కొన్ని కలర్స్ చూడండి ఎంత బాగున్నాయో. నేను వేరే కలర్స్ వేస్తున్నాను అనమాట. అయ్యో ఫ్రెండ్స్, ఒక నిమిషం ఫ్రెండ్స్, ఇది ఎందుకు నా చేతిలో పడుతుందంటే ఇక్కడ మొత్తం పోయిందనమాట. ఫ్రెండ్స్, ఫస్ట్ మనం కౌంట్ చేసుకొని తర్వాత కలర్స్ నేను చెప్తా. 1 2 3 4 5 6 7 8 9 10 10 10 కలర్స్ ఉన్నాయి.
ఏం కలర్స్ ఉన్నాయి అక్కడ? ఏమేమి కలర్స్ ఉన్నాయి?
నేను కలర్స్ నేను చెప్తా. Purple, light pink, yellow, light yellow, blue, green, light green,
Green, yellow. Rama green అంటారు దాన్ని మనం.
Rama green. అంతే ఫ్రెండ్స్. ఇప్పుడు నేను ఇక్కడ ముగ్గు చేసి చూపిస్తాను. ఇప్పుడు నేను రామా గ్రీన్ వేస్తున్నా చూడండి. నాకు ఈరోజు హాలిడే ఫ్రెండ్స్. మా అన్న స్కూల్కి వెళ్ళాడు. రోజు నేను మొబైల్ ఫోను రాసుకుంటున్నా, ఇవన్నీ బోరని రోజు నేను ముగ్గులు వేస్తున్నా.
Oh my God.
మీరు కూడా ముగ్గు ఇట్లా కావాలంటే మా ఇంటికి వచ్చేయండి, నేను నేర్పిస్తాను మీకు.
Wow.
First మనం అన్ని వేసి మీకు చూపిస్తాను ఎలా ఉంటాడో. సో ఇప్పుడు నేను ఎందుకు వేస్తున్నానంటే సంక్రాంతి కాదు, ముట్టుంటే నేను ఇంట్లో ప్రాక్టీస్ చేస్తున్నా ముగ్గులు. మా అన్న స్కూల్కి వెళ్ళిన హాఫ్ డే, మళ్ళీ నాకు 2 డేస్ హాలిడేస్. రేపు నేను చాలా ఎంజాయ్ చేస్తా. Please like, share, subscribe and comment friends. This ఈ ముగ్గు మీరు కామెంట్ చేస్తే అందరు నవ్వుతారు ఫ్రెండ్స్. గ్రూప్లో నేను గ్రూప్లో పెట్టి ఎంతమంది ఛానల్లో పెడతారో మీకు చెప్తాను ఫ్రెండ్స్. Okay, bye. నా ముగ్గు కూడా కామెంట్లో పెట్టారు ఫ్రెండ్స్, మర్చిపోకండి. బెల్ గట్టి కొట్టండి. Okay, bye.